ఒక 3 వీలర్ ఎలక్ట్రికల్ వెహికల్ నడుపుకుంటూ ఉపాధి పొందే ఒక యువకుడు తన భార్య బిడ్డలను తీసుకుని షికారు చేసేందుకు లక్షో లక్షన్నరో పెట్టి 2 వీలర్ ఎలక్ట్రికల్ వెహికల్ కొనగలడా? నూటికి ఏ ఒకరిద్దరికో మాత్రమే ఇది సాధ్యమవుతుందన్నది కాదనలేని నిజం. అయితే తాజాగా మార్కెట్లోకి వచ్చిన ఓ ఎలక్ట్రికల్ 3 వీలర్ తయారీ సంస్థ ఓ అద్భుతమైన ఆవిష్కరణకు ప్రాణం పోసింది. వారు తయారు చేసిన ఆ 3 వీలర్లో ఓ 2 వీలర్ కూడా ఉంటుంది. 3 వీలర్లో 2 వీలరా, అదిలా సాధ్యం అనుకుంటున్నారు కదా? అయితే ఆ విచిత్ర వాహనాన్ని చూసేద్దాం పదండి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్న ఈ 3 వీలర్ పేరు సర్జ్ 32. హీరో కంపెనీకి చెందిన సర్జ్ ఈవీ అనే ఓ స్టార్టప్ సంస్థ దీన్ని రూపొందించింది. ఇటీవల జరిగిన హీరో వరల్డ్ ఈవెంట్లో సర్జ్ సంస్థ దీన్ని ప్రదర్శించింది. సర్జ్ 32 అని పిలిచే ఈ 3 వీలర్ బాడీకి ఓ 2 వీలర్ను ఈ సంస్థ జత చేసింది. బతుకు తెరువులో భాగంగా ఈ బండిని ఉపయోగించి ఓ 500 కిలోల సరుకును ఒక చోటు నుంచి మరో చోటుకి తీసుకెళ్లొచ్చు. ఆ డ్యూటీ పూర్తి చేసుకుని 4 రాళ్లు సంపాదించుకుని ఇంటికొచ్చిన తర్వాత ఆ 3 వీలర్ నుంచి ఇదిగో ఇలా అందులోనే ఉన్న 2 వీలర్ ఎలక్ట్రికల్ వెహికల్ని కూడా విడదీసి భార్య పిల్లలతో కలిసి షికారుకు వెళ్ళొచ్చు. మీ వ్యక్తిగత పనులను చక్కగా చేసుకోవచ్చు. మళ్ళీ ఉదయాన్నే లేచి మీ పిల్లల్ని ఆ 2 వీలర్లో తీసుకెళ్లి బడిలో దించేసి తిరిగి ఇంటికొచ్చి దాన్ని 3 వీలర్కు ఈజీగా జత చేసి ట్రాన్స్పోర్ట్గా కూడా వాడుకోవచ్చు. అంటే ఒకే దెబ్బకు 2 పిట్టలన్నమాట. ఇక ఈ 3 2 వీలర్ బాడీకి ఒక మోటార్ ఉంటుంది. అది 10 కిలోవాట్ల శక్తిని కలిగి ఉంటుంది. అటు 2 వీలర్కు సెపరేట్గా 3 కిలోవాట్ల బ్యాటరీ ఉంటుంది. అది 3.5 కిలోవాట్ల బ్యాటరీతో చకచకా దూసుకుపోతుంది. 3 వీలర్ అయితే గరిష్టంగా 50 కిలోమీటర్ల స్పీడ్తోనూ, 2 వీలర్ అయితే 60 కిలోవాట్ల బ్యాటరీతోనూ దూసుకుపోతాయి. విడివిడిగా ఓ 3 వీలర్ ఓ 2 వీలర్ కొంటే అయ్యే ఖర్చులో ఓ 1,00,000 రూపాయల దాకా వినియోగదారుడికి ఈ సరికొత్త వాహనం ఆదా చేస్తుంది. స్వయం ఉపాధి పొందే వారి కోసం ప్రత్యేకంగా దీన్ని రూపొందించినట్లు కంపెనీ తెలియజేసింది. సాధారణ ఆటో రిక్షాల మాదిరిగానే ఈ 3 వీలర్ ఆటో రిక్షాలోనూ wind screen, head lamp, turn ఇండికేటర్లు, విండ్ స్క్రీన్ వైపర్లు ఉన్నాయి. డ్రైవర్ క్యాబిన్ కు డోర్లు అయితే ఉండవు, కానీ జిప్తో కూడుకున్న సాఫ్ట్ డోర్లు మాత్రం ఏర్పాటు చేసుకోవచ్చు. లిథియం అయాన్ బ్యాటరీతో మోటారు తిరిగే టెక్నాలజీ వచ్చిన తర్వాత 2 వీలర్, 3 వీలర్ వాహనాల విషయంలో చారిత్రాత్మక ప్రయోగాలకు తెరలేస్తోంది. ఓవైపు పర్యావరణానికి రక్షణగా నిలుస్తూ మరోవైపు ప్రజలను పెట్రోల్ ఖర్చు నుంచి దూరం చేసిన ఈ ఎలక్ట్రికల్ 2 వీలర్, 3 వీలర్ రంగంలో సర్జ్ అనే స్టార్టప్ సంస్థ తయారు చేసిన ఈ కొత్త రకం 3 వీలర్ ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాల రంగంలో ఓ సంచలనానికి తెరలేపింది. మొత్తానికి ఎలక్ట్రికల్ వాహన రంగం ఇలాంటి ఎన్నో చిత్ర విచిత్రాలను జనం ముందుకు తేబోతోంది. అయితే దీని రేటు ఎంతన్నది మాత్రం ఆ కంపెనీ త్వరలో తెలియజేయనుంది.